ఆంధ్రప్రదేశ్లో అధికార తెలుగుదేశం పార్టీకి షాకులు తగులుతూనే ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం ఓ సర్వే అవినీతిలో ఏపీ టాప్లో ఉందని తేల్చింది. తాజాగా జపాన్కి చెందిన మాకీ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాలన తీరు పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. దీంతో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయలేదనే విమర్శలు కూడా ప్రజల నుండి పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ప్రముఖ ఆంగ్ల పత్రిక దక్కన్ క్రానికల్ ఓ సంచలన కథనాన్ని ప్రచురించింది. ఈ కథనంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యే అవినీతి భాగోతాన్ని గురించి క్లుప్తంగా వివరించింది. గుంటూరుకు చెందిన ఓ ఎమ్మెల్యే రోజుకు సుమారు 3 కోట్ల చొప్పున అవినీతికి పాల్పడుతున్నట్లు ఈ కథనంలో పేర్కొంది. ఈ ఎమ్మెల్యేకు ఇంత భారీ సంపాదన ఏ విధంగా సాధ్యమవుతుందన్న విషయాన్ని కూడా ఈ పత్రిక వివరించింది. ఇసుక మైనింగ్ ద్వారా ఎమ్మెల్యే భారీగా సంపాదిస్తున్నారని, అధికారం అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడుతున్నట్లు కథనంలో పేర్కొంది. దీంతో సదరు ఎమ్మెల్యే ఎవరు అనేది ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.